V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number double nine double nine nine five four five six seven.
Mahaa Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శృతి. ధర్మ సందేహాలు కార్యక్రమానికి సాదర స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆ ధర్మానికి కట్టుబడ్డ ఎంతో మంది పుణ్యాత్ములు, సత్పురుషులు మనకు సదా ఆదర్శప్రాయులు. ఈరోజు మనకు ఎన్నో ఆధ్యాత్మిక విషయ రహస్యాల్ని తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటున్నారు. అతి చిన్న వయసులో సాధన చేయటమే కాకుండా వారి ఆంతరంగిక సేవా సపర్యల ద్వారా అమ్మవారి దర్శనాన్ని పొందారు. కాళీ ఉపాసకురాలాగా ఎన్నో శక్తులను సంపాదించుకున్నారు. దేవీ దేవతల అనుగ్రహాన్ని పొందారు. అయితే వారు తెలుసుకున్న విద్యని, వారు పొందిన శక్తిని కేవలం వారికి మాత్రమే పరిమితం కాకుండా వారి దగ్గరికి వచ్చిన ఎంతో మందికి కూడా వారి శక్తిని అపారంగా పంచుతున్నారు. ఇవే కాకుండా ఎంతోమంది సమస్యలకు చక్కని పరిష్కార మార్గాల్ని అందిస్తూ మరెంతో మందికి కూడా మార్గదర్శిగా నిలిచారు భద్రకాళి పీఠాధీశ్వరి కాళీ ఉపాసకురాలు శ్రీమతి సింధు మాతాజీ గారు. తాను ఎంతో చక్కగా విద్య నేర్చుకున్నందుకు గాను డాక్టరేట్ని కూడా పొందారు. ఈ నేపథ్యంలో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
మాతాజీ గారు, ఈరోజు మీ ద్వారా కొన్ని విషయాలు తెలుసుకునే అవకాశం దొరికినందుకు మేము చాలా ఆనందంగా భావిస్తున్నాము. సో అష్టాదశ శక్తి పీఠాలలో కామాఖ్యాదేవికి ఎనలేని ప్రాశస్త్యం ఉంది. అసలు కామాఖ్యాదేవి ఎవరు, ఆవిడ ప్రత్యేకతలు ఏమిటి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కామాఖ్యదేవి అంటే ఎవరో కాదు, సతీదేవి అంటే పరమేశ్వరుని యొక్క ఇల్లాలన్నమాట. దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్న సమయంలో సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటుంది అదే యజ్ఞంలో. అప్పుడు శివుడు ఆమె శరీరాన్ని చేతుల్లో ఉంచుకుని బాధపడుతూ ఉంటే సృష్టి స్థితి లయలు గాడి తప్పుతాయని ఆ స్థితికారకునైనటువంటి మహావిష్ణువు తన సుదర్శన చక్రం ద్వారా అమ్మవారి శరీరాన్ని ఖండితాలు చేస్తారన్నమాట. ఆ శరీరం భాగాలలో పడి యోని పా యోని భాగం పడినటువంటి ప్రదేశమే కామాఖ్య, నీలాచల పర్వతాలు, గౌహాతి. ఆ ప్లేస్లో అమ్మవారి యోని భాగం అనేది పడి పది ముక్కలైందన్నమాట. పది ముక్కలయ్యి దశమహావిద్యలుగా ఉద్భవించాయి. అంటే అమ్మవారు అక్కడ ఉండేది యోని స్వరూపంలో అక్కడ కొలువై ఉందన్నమాట. అక్కడ ప్రధాన దేవత లలితా త్రిపుర సుందరి.
గర్భాలయంలో చూసుకున్నట్లయితే తాంత్రిక సరస్వతి, తాంత్రిక పార్వతి, తాంత్రిక లక్ష్మి ముగ్గురమ్మలు గర్భగుడిలో ఉంటారు. మీకు తేనెతుట్ట ఆకారంలో గర్భాలయం కనపడుతూ ఉంటుంది. మిగిలినటువంటి ఏడు మహావిద్యలు దూర దూరంగా ఉంటాయన్నమాట. మీకు గర్భాలయంలోకి వెళ్ళినప్పుడు ప్రధాన దేవత లలితా త్రిపుర సుందరి. అంటే ముగ్గురమ్మలు గర్భాలయంలో ఉందని చెప్పాను కదా. అమ్మవారు ప్రధానంగా ఉండి అమ్మవారికి సేవ చేస్తున్నట్టుగా ఇటు తాంత్రిక మహాలక్ష్మి, ఇటు తాంత్రిక సరస్వతి ఉంటారు. తాంత్రిక మహాలక్ష్మి అంటే కమలాత్మిక, తర్వాత తాంత్రిక సరస్వతి అంటే మాతంగేశ్వరి. ప్రధానంగా ఉన్నది తాంత్రిక పార్వతి అంటే లలితా త్రిపుర సుందరి అన్నమాట. మీకు లలితా స దేవిని గూగుల్లో కొట్టినట్లయితే అమ్మవారి పిక్స్ వస్తాయి. అమ్మవారు ప్రధానంగా ఉండి ఇటువైపు సరస్వతీదేవి, ఇటువైపు లక్ష్మీదేవి సేవ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ లలితాదేవి హ్రీంకార స్వరూపంలో ఉంటుంది. హ్రీం అంటే మహామాయ, హకారం, రకారం, ఈంకారం అంటే ఏంటి? అగ్ని, శివశక్తి అంటే యోగమాయ అక్కడ కొలువై ఉంది అని అర్థం. మీకు అమ్మవారి నవావరణ మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటే లలితా సహస్రనామాలు వెయ్యి నామాలు పారాయణం చేస్తే ఎంత శక్తి వస్తుందో ఈ మంత్రం జపం చేసిన వాళ్ళకి అంత శక్తి వస్తుందన్నమాట. మీరు ఇక్కడ అమ్మవారి మంత్రం నవావరణ మంత్రంలో బీజాక్షరాలు తీసుకున్నట్లయితే ఐం ఉంటుంది, తర్వాత హ్రీం ఉంటుంది, తర్వాత శ్రీం ఉంటుందన్నమాట. అంటే హ్రీంకారం అంటే త్రిపుర సుందరి, ఐంకారం అంటే అమ్మవారు మాతంగేశ్వరి, తర్వాత శ్రీంకారం అంటే తాంత్రిక మహాలక్ష్మి కమలాత్మిక ఉంటారన్నమాట. కాబట్టి ప్రధాన దేవత కామాఖ్యలో లలితా త్రిపుర సుందరి. మనం ఏదైనా శాక్తయం గురించి మాట్లాడుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక మాన్యువల్ ఉంటుంది. మాన్యువల్ అంటే ఒక ప్రొడక్ట్ని మనం యూజ్ చేసేటప్పుడు ఎలా యూజ్ చేయాలని చెప్పేదే మాన్యువల్. అలాగే దేవతల గురించి మనం ప్రామాణికంగా మాట్లాడుకోవాలంటే ఆగమ శాస్త్రాలు ఉంటాయి. ఆగమ శాస్త్రాలు అనేవి పరమేశ్వ పరమేశ్వరుని యొక్క పంచముఖాల నుంచి ఉద్భవించినవి అన్నమాట. పంచముఖాలలో ఊర్ధ్వామ్నాయ శాఖకు చెందినటువంటి దేవత కామాఖ్యదేవి. అంటే అమ్మవారికి ప్రామాణికమైనటువంటి ఆగమాలు ఉన్నాయి శాక్తేయంలో. కాబట్టి అమ్మవారి గురించి మాట్లాడుకోవాలంటే యోనితంత్రం, కులార్ణవ తంత్రం ప్రామాణికమైనటువంటి గ్రంథాలు.
తంత్రాలంటే ఏంటంటే దేవతని ఎలా ఆరాధించాలి. మళ్ళీ ఆగమాలు నాలుగు విధానాల్లో ఉంటాయి. చర్యాపాద, యోగపాద, జ్ఞానపాద, ఇలాగా నాలుగు ఉంటాయన్నమాట బ్రాంచెస్ దాంట్లో. అంటే అమ్మవారి గుడి ఎలా కట్టాలి, విగ్రహం ప్రతిష్టాపన ఎలా చేయాలి, ఎటువంటి ప్రసాదాలు నివేదన చేయాలి, బలి అనేది ఎలా ఇవ్వాలి, అసలు ఏ విధానమైనటువంటి పూజ చేయాలని చెప్పేదే ఆగమ శాస్త్రాలు. శాక్త ఆగమ శాస్త్రాలలో అరవై నాలుగు యోగిని తంత్రాలు ఉన్నాయి. తర్వాత అమ్మవారు అడుగుతుంది స్వామివారిని, సమస్త మానవాళికి కోరికలు తీరడం కోసం అరవై నాలుగు తంత్రాలను అనేది అందించావు, అన్ని కోరికలు తీరిపోయే తంత్రం చెప్పంటే పరమేశ్వరుల వారు అమ్మవారి మీద దయతో చెప్తారు శ్రీ విద్యా తంత్రాన్ని. ఆ విధంగా కామేశ్వరుడు, కామేశ్వరి స్వయంగా ఉద్భవించినటువంటి ప్రదేశమే నీలాచల్ పర్వతాలు. బ్రహ్మపుత్ర నదిలో అక్కడ హాది విద్య అనేది ఉద్భవించిందన్నమాట. నదిలో హయగ్రీవుల వారు హాది విద్య అనేది అభ్యసిస్తారు అక్కడ.